తాత తాతలు ముత్తాతలు గడించిన ఊరు.
ఏడ్ చేస్తాం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న Mulapeta పోర్టు నిర్మాణం పనులైతే ఇప్పటికే 50% అయితే పూర్తయిందని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. అంటే 2026 జూన్ కల్లా ఆల్రెడీ ఎలాగైనా సరే జూన్ జూలై కల్లా ఎలాగైనా సరే షిప్ని ఇక్కడ తెచ్చే పనులు అయితే ప్రస్తుతం చూసుకుంటున్నారు. ఇవన్నీ కూడా ఆల్రెడీ పూర్తి స్థాయిలో వర్క్ అయితే పూర్తిగా అయ్యిందని చెప్తున్నారు. మనం విజువల్స్లో కూడా ఇవన్నీ కూడా స్పష్టంగా కనిపిస్తుంది, పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తారు. అది ఇప్పుడు ఏదైతే కనిపిస్తుందో డ్రెడ్జింగ్ అనేది ప్రస్తుతానికైతే ఇక్కడ ఏదైతే శాండ్ అంటే సముద్రంలో ఉన్న ఇసుకని ఇక్కడ నుంచి తరలించి వేరే దానికి ఎక్కడైతే ఈ ఇల్లు నిర్మాణాలు ఉన్న ప్రాంతం అంతా పగలగొడుతూ ఉన్నారో ఆ ప్రాంతంలో అంతా కూడా డ్రెడ్జింగ్ చేసి ఇక్కడ ఇసుకనంతా క్లియర్ చేస్తుంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో షిప్స్ అనేవి స్టాండ్ బై చేసేందుకు వీలుగా ఉండే విధానంగా ప్రస్తుతానికైతే చేస్తున్నారు. ఆ విధంగా చేస్తూ దీన్ని ఇక్కడైతే పూర్తి స్థాయిలో చేస్తున్నారు. మనం ఇదంతా కూడా ఇప్పుడు ఏదైతే అక్కడ కనిపిస్తున్న వర్క్ అంతా కూడా ఈ పోర్టుకు సంబంధించిన పూర్తి స్థాయిలో పనులు అయితే చేస్తున్నారు. అయితే ఇది ఇక్కడ పోర్టుకు సంబంధించి పూర్తి అప్డేటు. ఇంకా గ్రామాల్లోకి వెళ్ళి వాళ్ళ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. దేశ అభివృద్ధి కోసం ఉన్న ఊరినే త్యాగం చేశారు ఇక్కడ గ్రామ ప్రజలు. అయితే ఇక్కడ మరో సమస్య వచ్చి పడింది. ఇక్కడ పోర్టు నిర్మాణం కోసం వీళ్ళ భూములను, అదేవిధంగా వీళ్ళు నిర్మించుకున్న ఇళ్లను పూర్తి స్థాయిలో నేలమట్టం చేశారు. అయితే పొన్నూరుకి వెళ్దామంటే అక్కడ వాళ్ళు వద్దు అని అంటున్నారు. అసలు ఏంటి కథ, అసలు ఎందుకు వీళ్ళ వేదన? ఒక్కసారి ఏబీపీ గ్రౌండ్ రిపోర్ట్లో Mulapeta పోర్టు నిర్మాణ పనులపై ఇవాళ ఏబీపీ ఎక్స్క్లూజివ్ గ్రౌండ్ రిపోర్ట్. ప్రస్తుతానికి మన Mulapeta గ్రామంలో ఇల్లులు పగలగొడుతూ ఉన్నారు. అయితే ఆ ప్రాంతంలో కొంతమంది ప్రస్తుతం నివాసం ఉన్నారు. ఎందుకంటే అక్కడ కాంపెన్సేషన్గా కొన్ని ఇల్లులు ఇచ్చిన ప్రాంతాల్లో అయితే పూర్తి స్థాయిలో ఏమీ జరగక ఇక్కడ ఉండలేక పరిస్థితి అయితే ఉన్నారు. ఈ గ్రామం మొత్తం శ్మశానం లాగా, అంటే ఒక సునామీ లేకపోతే భూకంపాలు వచ్చి మొత్తం ఎలాగ ఇల్లులు ధ్వంసం అయిపోతాయి అలా ధ్వంసం అయిపోయి ఉన్నాయి ప్రస్తుతానికి. అవన్నీ మనం విజువల్స్లో చూసుకోవచ్చు. అయితే ఒక మహిళ ఒంటరిగా ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నారు. ఆమె యొక్క వేదన మనం ఒకసారి విందాం. ఇప్పుడు మీ ఇల్లులు ఎరగొడుతున్నారు కదమ్మా, మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ?
మాకు ఏం కనపడుతున్నాయి అయినా మరి ఏడు చేతి మనం బతుకుతాం, మనం ఉంటాం, మనం వెళ్తాం అంతాను ఏడు చేస్తాం.
మీరు ఎరగొట్టేస్తున్నారు కదా, మీకు చెప్పి మరి ఎలా ఇప్పుడు ఏమంటున్నారు ఇప్పుడు వాళ్ళు?
డబ్బులు ఇచ్చిందా గవర్నమెంట్?
వేసారట అంత ఏటి వేసినారు ఇంటికి. దేవుని ఇంటికి తక్కువే తక్కువ నాయన.
మీకు బాధ అనిపిస్తుంది మరి వెళ్ళిపోవడానికి? మీరు ఎక్కడే పుట్టారా?
ఎక్కడైనా ఆయన ఏ పెద్దల అవతారం, ఎన్ని అవతారాలు ఇల్లు ఏ పెద్దలు గడించిన పో మనకు తెలుస్తుంది. ఇప్పుడు మనకి ఈ అవతారం ఇది మాది. ఆ అవతారంలో ఎన్ని అవతారాలు.
మరి ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఊర్లో నువ్వు ఒక్కదానే ఉన్నావు ఇప్పుడు?
మాకు మూడిళ్ళు మొన్నాం, మూడిళ్ళు మొన్నాం. ఈ మూడిళ్ళకి దేవుడు ఉన్నది. మూడిళ్ళు చేసేస్తే వెళ్ళిపోతాము వెనక. ఏ చేస్తాము, వచ్చి వారం చేసేస్తాము. అమ్మోరికి పట్టుకొని వెళ్ళిపోతాము. మా ఇంట్లో అమ్మోరు, ఊరు తాలూకు అమ్మోరు గ్రామ తల్లి మా ఇంట్లో నాయన. ఊరందరిది మా ఇంట్లో.
మరి అక్కడ ఇల్లులు కట్టి ఇచ్చారా మరి మీకు అక్కడ?
ఇల్లు లేవు, ఇవి వేసుకోన్నాం. ఇల్లు ఎట్లే రేకులు రేకులు వేసుకున్నాం, రేకులు వేసుకున్నాం, రేకులు వేసుకున్నాం. ఇల్లు ఎట్లే.
ప్రస్తుతానికి మన విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. ఆవిడ ఏడుపు అనేది ఎలా ఏడుస్తున్నారంటే, ఇక్కడే పుట్టాము కానీ ఈ రోజు మాకు పరిస్థితి అయితే మాత్రం తీవ్రమైన ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నాం. ఇల్లులన్నీ కూడా కూల్చి వేసేస్తున్నారు. ఇక్కడే ఉండి చేసినప్పటికీ చివరి నిమిషంలో కనీసం చెప్పకుండా కూడా ఇల్లులన్నీ పూర్తి స్థాయిలో నేలమట్టం చేసేస్తున్నారు. అయితే ఒక 2-3 ఇల్లులు మాత్రం ప్రస్తుతానికి మిగిలి ఉన్నాయి. అది కూడా ఒక వారం రోజులు గడువు ఇవ్వడంతో అంగీకరించారని చెప్తున్నారు. ప్రస్తుతం మనం ఇప్పుడు ఏదైతే ఇల్లులు పగలగొడుతున్నారో జెసిబీలతో పొక్లీనర్స్తో కూడా కొన్ని ఇల్లులు పగలగొడుతున్నారు. ఆ ప్రాంతానికి వెళ్దాం. ఇవాళ ఆ విజువల్స్ కూడా మీకు మన ఏబీపీ ఎక్స్క్లూజివ్గా చూపించే ప్రయత్నం చేస్తుంది. Mulapeta పోర్టులో భాగంగా ఈ గ్రామాలను ఖాళీ చేస్తున్న సమయంలో ఆ జేసీబీలతో మొత్తం ఇళ్ళలన్నీ కూడా ధ్వంసం చేస్తున్న వీడియోస్ అనేది ప్రస్తుతాన్ని మనం ఎక్స్క్లూజివ్గా చూసుకోవచ్చు. అయితే ఇక్కడ గ్రామస్తులు చాలా వేదనకి గురయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఎన్నాళ్ళ నుంచో ఇక్కడే ఉండి వాళ్ళు జీవనం సాగించేవారు. అయితే ఇక్కడ చిన్న చిన్న పొలాలు పనులు చేసుకుంటూ కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగించారు. ప్రస్తుతానికి వాళ్ళ కళ్ళ ముందే ఇలాగా ఇళ్ళల్ని పగలగొట్టడంతో తీవ్రమైన ఆందోళన అయితే ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు. చాలా మంది కన్నీరు మున్నీరు అయితే అవుతున్నారు.
Port అయింది సారు. Port అయిన తర్వాత ఊరు లేపేశారు సారు. ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామంటారు, ఉద్యోగం లేదు ఏటి లేదు సారు. కూలి చేసుకున్న వాళ్ళు మేము సారు. ఇంటికి ఎంతకో కొంత డబ్బులు ఇచ్చేసారు, ఇల్లు తీసేశారు సారు. మేము వెళ్ళి ఇక ఎక్కడ బతకాలో ఏటో మాకు అర్థం అవ్వడం లేదు సారు. మాకు అన్ని నష్టాలే కానీ లాభం ఏటి లేదు సార్ Port వల్ల. ఆ ఉద్యోగమైన ఉంటే పోనీ మా కుటుంబం ఏదో జీవనం చేసుకొని బతుకుందుము, అంతే తప్ప మరి ఏట్లేదు. ఇక్కడ కూలీ దొరకదు, నాలి దొరకదు సార్. అంతే మరి ఊరు వదిలేసి ఇప్పుడు వెళ్ళిపోతున్నాం సార్.
అంటే ఇక్కడే పుట్టారా మీరు?
మేము ఇక్కడే పుట్టాం సార్, ఎన్నో తరాలు అయింది ఈ జాగాన. ఈ జాగా ఈ రోజుకి ఇడిచిపెట్టేసి వెళ్ళిపోతున్నాం సార్, అంతే సార్.
అంటే మీకు ముందుగానే ఎరగొడతామని చెప్పారా?
ముందుకుంటే ఇంటికి డబ్బులు వేసి ఇది ఊరు తీసేస్తామని చెప్పారు సార్. ఆ తర్వాత డబ్బులు వేసిన తర్వాత ఊరు ఎరగొట్టేసారు సార్.
మరి అక్కడ ఉండడానికి మరి ఇల్లు అని కట్టుకున్నారా లేకపోతే అంత ఛాన్స్ కూడా ఇవ్వలేదా మీకు?
అక్కడికి ఇల్లుకే చిన్న పాకలు వేసుకున్నాం సార్, చిన్న షెడ్లు వేసుకున్నాం సార్. ఆ పోర్టులు కొన్ని రేకులు ఇచ్చారు సార్. మేము ఒక 50,000 60,000 పెట్టేసి అక్కడ షెడ్ వేసుకున్నాం సార్. ఆ ఉన్న జాగాలేమో ఇప్పుడు కడతాం సార్ అక్కడ ఉండి.
అయితే అక్కడ పక్కన వేరే ఒక గ్రామాల్లో ప్రస్తుతానికి ఉండడానికి చిన్న రేకుల షెడ్ లాంటి ఇల్లు కూడా నిర్మాణం చేసుకున్నారు. అయితే ఆ నిర్మాణాలు కూడా పూర్తి స్థాయిలో కూడా జరగలేదు. పూర్తి స్థాయిలో కట్టేంత వరకు కూడా అయితే బాగుండని కూడా చూస్తున్నారు. కానీ విజువల్స్లో కూడా చూసుకోవచ్చు, మనం జేసీబీతో మొత్తం కూడా అవన్నీ ధ్వంసం చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఆ విజువల్స్లో మనం స్పష్టంగా కనిపిస్తుంది. అవన్నీ కూడా అంటే ఇల్లు కష్టపడి నిర్మించుకున్న ఇల్లులు అన్నీ కూడా ఏళ్ళు తరబడి ఎక్కడే నివాసం కూడా ఉండేవారు వీళ్ళందరూ కూడా. అయితే ఒక్కసారిగా ఇవన్నీ ఎరగొట్టడంతో కొంతమంది గ్రామస్తులు కూడా చూడడానికి కూడా చాలా బాధ అనిపించి వెళ్ళిపోయే పరిస్థితి కనిపిస్తుంది. మనం విజువల్స్లో చూసుకోవచ్చు. వాళ్ళు పొలం పనులు చేసుకుంటూ అలాగే చెరువుల్లో చేపలు పట్టుకుంటూ ఈ ప్రాంతంలో నివాసించేవారు ఎక్కువగా ఉండేవారు. ఆ కష్టపడి వచ్చిన డబ్బులతో నిర్మించుకున్న ఇల్లు అన్నీ కూడా కూల్చివేతకైతే గురైంది. అయితే దీంతో వాళ్ళందరూ కూడా తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతానికి ఈ విజువల్స్ మనం ఇక్కడ చూసుకున్నాం కదా. అయితే కొత్తగా రీహాబిలిటేషన్ సెంటర్ అయితే ఏర్పాటు చేశారు. వాళ్ళకి ఎక్కడైతే కొంత స్థలాన్ని అయితే సేకరించి ఇచ్చారు ఆ ప్రాంతానికి ఇప్పుడు మనం వెళ్తున్నాం. ఆ ప్రాంతంలో వాళ్ళ నిర్మాణం ఎలా చేసుకున్నారు ఏంటి అనేది చూసే ప్రయత్నం చేద్దాం. Mulapeta పోర్టు నిర్మాణంలో భాగంగా ప్రస్తుతానికి ఆ గ్రామంలో ఉన్న వాళ్ళు విష్ణు చక్రపురం అనే పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా బలవంతంగా, అంటే అక్కడ వీళ్ళు చెప్పే ప్రకారంగా బలవంతంగా ఆ ప్రాంతం నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఒక రేకుల షెడ్ లాంటి ఇల్లు నిర్మాణం అయితే ప్రస్తుతానికి చేశారు. అయితే ఇక్కడ ఎటువంటి సౌకర్యాలు కూడా లేవని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంటే తాగడానికి నీళ్లు కూడా లేని పరిస్థితి. ఇదంతా కూడా వర్షం పడితే మొత్తం కూడా డౌన్ఫాల్ అయిపోయి మునిగిపోయే పరిస్థితి వస్తుంది. కనీసం వాష్రూమ్స్ కూడా, అంటే బాత్రూమ్స్ కూడా వెళ్ళడానికి, బయట భూములకు కూడా వెళ్ళడానికి లేని పరిస్థితి. ప్రస్తుతానికి ఒక మహిళ కూడా ఇక్కడ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏంటో మీరు ఎక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఎందుకు వచ్చామంటే మరి అక్కడ నుండి బలవంతంగా మీరు అందరూ నడుపుకోయండి, వచ్చేయండి, తాత తాతలు ముత్తాతలు గడించిన ఊరు, అలాంటి ఊరు మేము వదిలేసి ఇలా టైంకి ఇక్కడికి వచ్చినామంటే టైం ఏటి, పిల్లేటి, జల్లేటి, కోడేటి, కొక్కిరేటి, ఆ టైంలో ఇక్కడికి మేము వచ్చినాము. వచ్చినామంటే ఒక డబ్బులు ఈ వేళ వేసారు, చెక్ ఏం చేసుకోలేదు, సంతకాలు పెట్టియండి. ఎందుకు పెట్టారు సంతకాలు? మీరు వెళ్ళిపోవడానికే కదా. ఇంక మేము ఇప్పుడు బ్యాంకీలలో ఉన్న డబ్బులు బ్యాంకీలే ఉన్నాయి, అసలు చెక్ చేసుకోలేదు. కొందరు పడ్డాయో లేవు ఆవిడికి తెలుసు.
అలాంటప్పుడు మేము వల్ల దేటుకొని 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 వచ్చినాము. ఇప్పుడు సామాన్లు అంతే అర్జెంటుగా అంతే ఒక 1000 రూపాయలు కట్టుకొని ఇక్కడికి మేము వచ్చిన పని ఏటి ఉన్నది? ఒక్కొక్కరికి 10 లోడ్లు అయినాయి, 10,000 ఖర్చు. ఈ ఖర్చు అవులు పెట్టుకుంటారు, మేమే పెట్టుకోవాలి. అలాంటిది ఒక కాలువ లేదు. ఇక్కడికి వచ్చిన ఒక బాత్రూమ్లు ఇంకా బాగు చేయలేదు, ఎప్పుడు పెట్టారు ఇది, ఇంకా రేకులు రావు పెట్టారు. ఇప్పుడు కదా గతి లేదు, గోత్రము లేదు, చేయట్లేదు కదా. అలాంటప్పుడు మరి మేము ఎలాగా మేమంతా మీ పిల్ల తల్లితోని రాత్రి దోమలు, పొగులు ఆకలేదు, రాత్రి నిద్ర పట్టదు. మేము ఎలాగొంతాం ఇక్కడ పిల్ల తల్లితోని, చేతి పిల్లలు, తర్వాత గర్భిణీ స్త్రీలు ఉన్నారు, వాళ్ళందరికీ ఏడు చేస్తాం సమాధానం మేము ఇప్పుడు. తర్వాత ఇది కప్పుతామన్నాడా, ఒక లోడ్ వేస్తాను మీకు వెయ్యము.
మీరు రాత్రి రాత్రిగా వచ్చేసారు అంటున్నారు కదా, ఎలా ఏ విధంగా తీసుకొచ్చేసారు? అంటే ఎరగొట్టేసారు ఇల్లు లేకపోతే ఏంటి?
రాత్రి మరి వచ్చి జైసీపీ వచ్చింది, జైసీపీ వచ్చిన తర్వాత మీరు వెళ్ళిపోయండి అంటే మేము అందరం మునిగిపోయి వెళ్ళిపోచ్చాము. ఇంకేటి అదే పని. సామాన్లల్లా ఈదులోటి కట్టేసాము, ఈదులలో పెట్టేసి సామాన్లలో ఈదులు పెట్టేశారు. డొక్కు పోనీ ఏటి లేకపోతే సార్ ఒక డొక్కు డొరార్ మీద ఉండదా, ఒక బాత్రూమ్ డొక్కు ఉండదా? అలా డొక్కులు తెచ్చాము. వాళ్ళేమో ఇప్పుడు ఎరగొట్టుకొని ఇనుము మొక్కలు ఏరుకుంటారు అందరూ, మేము ఇక్కడ వచ్చి ఏడుతున్నాం అంతే. మరి ఇంకేడు చెప్తాం మేము? చెట్లు సగాసులు తోసేస్తారు. ఆ టైంలో మాకు చెప్పాలి కదా, మేము ఆ కాయప్పింది ఏరుకుందాం. వేసాడు డబ్బు ఎప్పుడో వేసాడు ఒక వెయ్యో పరకు, మరి ఇప్పుడు వరకు మాకు లేదు కదా.
మీరు అక్కడ ఉన్న ఇల్లులు ఉన్నాయి కదమ్మా, ఇల్లులు పడగొట్టేస్తుంది ఇక్కడికి వచ్చేసినప్పుడు మీకు ఎలా అనిపించింది?
ఆ కొబ్బరి చెట్టు మరి ఎలాగ అనిపిస్తుంది? గోల పెట్టాము, ఇంక పారొచ్చాము, ఇంకేటే ఏడ్చుకొని వెళ్ళిపోచ్చాము. ఇంక వెళ్ళిపోమంటే ఇంకేడు చేస్తాం బలవంతం. మీ పొద్దు మీరు వెళ్ళకపోతే రేపు పోలీసులు వస్తారు, మీకు తీసుకెళ్ళిపోతారు, జనం చేసి వెళ్ళిపోతారు అంటే అప్పటికప్పుడు ఇతరు పడేసాము, పడేసి పారొచ్చాము. ఇంకేడు చేస్తాము? ఇప్పుడు ఒక్కొక్కరికి 4-5 10 లోడ్లు అయ్యేవి, 15,000 కట్టాము. మనుషుల్లాగా ఉన్నామా? ఒక రోజు నిద్ర ఉందా?
ఓకే, చూస్తే స్థానికంగా మరి కొంతమంది కూడా ఇక్కడ ఉన్నారు, వీళ్ళు కూడా అడుగుదాం, ఒకసారి అడిగే ప్రయత్నం చేద్దాం ఇక్కడ. ఎందుకంటే వాళ్ళందరూ వేదన అయితే ఇంత అంతా కాదు.
ఏదైనా మాకు గొయ్యలు కప్పాలి సార్.
నువ్వు చెప్పేద్దయ్యా అసలు ఏంటి మీ ఇల్లు ఎలా తీసేసుకున్నారు ఏంటి అసలు చెప్పు అసలు.
ఏంటి ఇల్లు పడగొట్టేశారు.
మీ ఇల్లు ఏం చేశారు అసలు?
నేను ఒక రోజు 3 రోజులు టైం అడిగాను. 3 రోజులు టైం అడిగినా ఒక నిమిషం టైం ఏమని అన్నాడు. టైం ఏమనంటే నేను కోపానికి వచ్చావు, అలా నా రోడ్డు 16 సెంట్లు పడ్డాయి, డబ్బులు పడలేదు. రోడ్డు ఆపడానికి రోడ్డు కాడ అడ్డం పడిపోతే నాకు రెక్కలతో తోసి అటు తోసేశారు ఆ రోడ్డు మీద నుంచి. ఆ అయిపోయిన అతడికి నా ఇల్లు పడగొట్టేశారు. నా చెట్లన్నీ ఎక్కడక్కడ పడగొట్టేశారు, ఏటి లేవు. పొన్నూరులో వచ్చి ఇంతోడు కాయల్లా మోసుకొని వెళ్ళిపోయారు. మరి డబ్బులు పడలేదు ఆ చెట్లకి. గొప్ప ఇబ్బంది అయిపోతాను. ఊర్లో దోమ రాగా అందరూ నాకే తిడతారు, ఊరు అందరు తెచ్చి అందులో ఎట్టేసావు, మా పరిస్థితి ఏంటి నేను చేస్తాను అనుకోని అందరు తిట్లే. ఈ కుక్క నక్కలు ఇవన్నీ కోడి పిల్ల గీడి పిల్ల ఏంటి ఉంచడం లేదు, కాపలా ఉన్నాం కోడి పిల్లకి. మరి ఇంకేటి ఇవ్వలేదు, ఎక్కడ గొయ్యలు కప్పలేదు, కాలువ తీయలేదు, బాత్రూమ్ లేవు. బాత్రూమ్లు అప్పుడు అన్నారు, బాత్రూమ్ లేవు. ఆ పొలాలు డబ్బులు వేస్తామంటే ఇంతవరకు డబ్బులు వేయలేదు. చెట్లకి డబ్బులు వేస్తే
మీరు చెప్పండి, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొని అంటే అక్కడ మీరు రాత్రి రాత్రి బలవంతంగా తీసుకొని వచ్చారంటున్నారు.
రాత్రి రాత్రి
మాకు ఫస్ట్ డబ్బులు వేసారు సార్. డబ్బులు వేసిన తెల్లారే కొక్కులేరు పెట్టుకొని వచ్చి ఊరు పెద్ద మనుషులు ఎవరు అని అడిగారు. అడిగిన తర్వాత మేమేని మాకు ఊరు ఇది వారాలు ఉన్నాయి, 7వ నెల 6 7 దాకా తీయడానికి అవ్వదు, దేవుడికి అన్నీ మేము సలదానం చేసిన తర్వాతే తీసుకుని వస్తామంతే అనగా అవ్వదు, ఇమ్మీడియట్గా ఇప్పుడు కొట్టాలా, మీకు డబ్బులు వేసాం కాబట్టి ఇమ్మీడియట్గా కొట్టేస్తాము, మీ సామాన్లు కొంచెం కొంచెం పెరుక్కోవాలి అని కొంచెం చెప్పారు. చెప్పిన తర్వాత అనగైతే మా అవ్వదు, ఊరందరం ఏదో మాట్లాడుకున్న తర్వాత ఒక 10 రోజులు 15 రోజులు టైం ఇస్తే అవి మేము శుభ్రంగా అన్నీ చక్కెర పెట్టుకున్న తర్వాత కొక్కులేరు తెచ్చి మీరు పెట్టుకొని ఆ వేళ మేము చెప్పిన తర్వాత మీరు చెయ్యాలి అంతే. అనం కాదు కామం కాదు, తెల్లతడికి వచ్చి ఇల్లు కొట్టేశారు. ఇల్లు కొట్టిన తర్వాత ఇక్కడ కొన్ని మట్లు కప్పలేదు, ఇక్కడ ఒక 20 మట్లులాగా కప్పలేదు. కాంట్రాక్ట్కి ఇచ్చిన వాళ్ళు కప్పలేదు, వీళ్ళు మేము చెప్పిన మాట వాళ్ళు వినడం లేదు. ఇక్కడ డ్రైనేజీలు లేవు, కొంతమందికి ఇంకా డబ్బులు పడలేదు, ఇల్లు వాల్యుయేషన్ వేసిన డబ్బులు పడలేదు. అదే నీళ్ళు సౌకర్యం లేదు, ఏ టైంకి వేస్తారో ఎప్పుడు వేస్తారో మాకే తెలియవు. మాకు దౌర్దర్శనం తెచ్చి కుక్కలతో తోసుకొని వెళ్ళిపోయారు అంతే.
చూస్తే కనుక మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు, ఇదంతా కూడా మొత్తం అంటే కనీస సౌకర్యాలు కూడా లేకుండా ఈ ప్రాంతాన్ని అంతా కూడా వీళ్ళకి ఇచ్చేశారు. అక్కడ రాత్రికి రాత్రే వీళ్ళని బలవంతంగా వీళ్ళని తీసుకొచ్చి పెట్టడంతో ప్రాణాలను కాపాడుకునేందుకు ఈ ప్రాంతానికి వచ్చామని చెప్పేసి అయితే చెప్తున్నారు. అయితే ఇప్పటికే పూర్తి స్థాయిలో నగదు అనేది వీళ్ళ అకౌంట్లో కూడా చేరుకోపోవడంతో పాటు ఇటు పూర్తి స్థాయిలో ఇళ్ల నిర్మాణం కూడా లేక చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్తున్నారు. అయితే ఇక్కడ చాలా అవస్థలు అంటే చెప్పుకోలేని వేదన, అంటే వర్షం పడితే ఇదంతా కూడా మొత్తం నిండిపోయి ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇదే విధంగా కానీ కొన్నాళ్ళు ఉంటే మాత్రం పూర్తిగా ఇబ్బందులు పడే పరిస్థితి అయితే ఉంది. రాత్రికి రాత్రే బలవంతంగా అంటే సాయంకాలానికి ఏదో కొంతమందికి అమౌంట్స్ ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ ఏదైతే Mulapeta పరిసర ప్రాంతాలు, విష్ణు చక్రం ఆ పరిసర ప్రాంతాల పోర్టు నిర్మాణ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ కూడా డబ్బులు ఏదైతే రాత్రికి సాయంకాలం పడిందో తెల్లవారికి అంటే అర్ధరాత్రికే వచ్చి జేసీబీలతో వచ్చి కూలగొట్టే ప్రయత్నం చేస్తారని స్థానికంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.